హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఇడ్లీ ఉప్మా. ఇడ్లీతో టేస్టీగా ఉప్మా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇడ్లీ ఉప్మా కోసం ఒక ఐదారు ఇడ్లీలు తీసుకుందాము. ఇవి నార్మల్గా ఇంట్లో చేసుకునే ఇడ్లీలే. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ అల్లం తురుము. ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి వేగే లోపల ఇడ్లీలను ఈ విధంగా చేత్తో మెదుపుకోవాలి. ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి. ఇప్పుడే ఇందులో కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కొంచెం వేయించుకోవాలి. తరువాత ఇంగువ పౌడర్ చిటికెడు వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు మనం మెదుపుకొని పెట్టుకున్న ఇడ్లీని ఇందులో వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. వన్ టు టూ మినిట్స్ వరకు ఈ విధంగానే లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతేనండి ఇడ్లీ ఉప్మా. అల్లం తురుము వేసుకోవటం వల్ల ఇడ్లీ ఉప్మా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ఇడ్లీలతో ఉప్మాని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.